అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో newcollection ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదా, మ్యానిక్వీన్ కట్టినటువంటి శారీస్, వెయిట్ లెస్ జార్జెట్ అండి, చాలా స్మూత్ గా ఉంటుంది. With foil print, contrast border. Sarees purpose కాకుండా long frock purpose, half saree purpose కూడా ఈ మెటీరియల్ బొటిక్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. కారణం ఏంటంటే వెయిట్ లెస్ కాదండి, fabric కూడా చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకు వస్తుంది. హోల్సేల్ ప్రైస్ 550 రూపాయలు. మార్కెట్ ప్రైస్ అయితే 900 రూపీస్ అండి. మన దగ్గర హోల్సేల్ గా 550 రూపాయలకి ఇస్తున్నాము. వీటిలో కలర్ మ్యాచింగ్స్ చూసేద్దాం. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ కూడా వస్తాయి. అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఫాలో అవ్వండి మేడం. కొన్ని రీల్స్ అందులో కూడా నేను అప్డేట్ చేస్తున్నాను. మన స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ సేవ్ చేసుకున్నట్టయితే వాట్సాప్ స్టేటస్లో మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp Community link కూడా ఇచ్చాము. రీసెలర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. 5,000 రూపాయల అమౌంట్ దాటిన వాళ్ళకి ఈ ఒక్క ఐటమే కాదండి, కాటన్ శారీస్, నైటీస్, కుర్తీస్, లెగ్గింగ్స్ అన్నీ ఉంటాయి కదా మన దగ్గర. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. 5,000 అబోవ్ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇక షిప్పింగ్ ఛార్జెస్ ఏంట అనేది డీటెయిల్స్ చెప్తున్నాను. ఒకసారి పర్చేజింగ్ చేసిన వాళ్ళకి 80 రూపాయలు అనేది starting all over India. 2 sarees కనుక పర్చేజింగ్ చేసినట్టయితే 110 రూపీస్, అంటే మీకు 80 రూపీస్ శారీ 55గా మనకి డిక్రీజ్ అయిపోయింది. రెండు శారీస్ అయితే 110 రూపీస్. ఇక మూడో శారీస్ నుంచి అయితే బంపర్ ఆఫర్ అండి. ప్రతి ఒక్క పీస్కి 20 రూపీస్ ఆల్ ఓవర్ ఇండియా. మీరు 3 శారీస్ కనుక తీసుకున్నట్టయితే 110 + 20 అంటే మీకు 130 రూపీస్ మాత్రమే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్క శారీకి 20 రూపీస్.
లేట్ లేకుండా
కలెక్షన్ అయితే చూసేద్దామా? ఇదిగోండి, మ్యానిక్వీన్ కట్టినటువంటి శారీ, డార్క్ నాచు గ్రీన్ కలరు, కాంట్రాస్ట్. ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు, ఫాయిల్ ప్రింట్ కాదు. ఇదంతా కూడా మనకి వీవింగ్ బ్రాసో అనమాట. ఇక ప్రింట్ అయితే పాయిల్ ప్రింట్ అనేది వచ్చింది. ఇంకా కాంట్రాస్ట్ బార్డర్, హ్యాండ్స్ కూడా వీవింగ్ బార్డర్. ఇక fabric చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుందండి. క్రష్ మెటీరియల్ రావటం వల్ల మనకి క్రియేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇక వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే second colour combination same pattern. మనం మ్యానిక్వీన్ కట్టినటువంటి శారీ ఏదైతే ప్యాటర్న్ ఉందో సేమ్ అందులోనే ప్యాటర్న్ మేడం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో సెండ్ చేసి ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు, ఇక నుండి వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాము. కావాలన్న వాళ్ళు అక్కడి నుంచి కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్. ఇక బ్లౌజ్ అయితే ఇదిగోండి ఈ విధంగా మీకు చూపిస్తున్నాను, ఓపెన్ చేయట్లేదు మేడం. ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా డార్క్ కలర్ రావటం వల్ల చాలా బాగుంటాయి. లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాను. ఇదైతే మనకి dark wine colour combination, notch green, two sides border వస్తుంది. ఇదిగోండి fabric అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోనే third colour combination Lux green. Lux green colour కాంబినేషన్కి ప్యారెట్ గ్రీన్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ దీని మేడం, సపరేట్గా ఫోటో షూట్ అనేది జరగలేదు ఇది. ఇక navy blue colour combination, two sides border. నేను ఒకసారి ఓపెన్ చేస్తాను, ఎందుకంటే వ్యూ ఎలా ఉంటుందనేది మీకు ఐడియా ఉంటుంది. ఇదిగోండి, ఈ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మీకు సేమ్ ఒకే కలరు 10 పీసెస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. శారీ పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక శారీ మొత్తం కూడా ఈ విధంగా పాయిల్ ప్రింట్. ఈ టూ సైడ్స్ కూడా మనకి మెరూన్ కలర్ బార్డర్ వస్తుందండి. fabric చెప్పాను కదా చాలా స్మూత్గా ఉంటుంది. ఇది పాయిల్ ప్రింట్ కాదు, బార్డర్లో వచ్చినటువంటి సిల్వరు పాయిల్ ప్రింట్ కాదు మేడం, అది వీవింగ్. దానివల్లే మనకి చాలా హెవీ క్వాలిటీ fabric మీద మనకి రావటం వల్ల చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ పీస్ కనుక చూసినట్టయితే ఇదిగోండి, కాంట్రాస్ట్ మెరూన్ కలర్ ఇస్తాడు, బ్లౌజ్ లో పాయిల్ ప్రింట్ ఇస్తాడు. పాయిల్ ప్రింట్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఈ విధంగా క్రియేట్ చేశాడు మేడం. ప్రతి ఒక్క శారీ కూడా మనకి క్రియేషన్ ఇలాగే ఉంటుంది, ఓపెన్ చేయట్లేదు, అందుకే నేను ఒకటైతే మీకు ఈ విధంగా ఓపెన్ చేసి క్రియేషన్ గురించి చూపిస్తున్నాను. మ్యాన్క్వీన్ కట్టిన శారీ ఎలాగైతే ఉంటుందో సేమ్ అందులోనే ఇది ఒక ప్రింట్ అనమాట. సెకండ్ ప్యాటర్న్ చూసేద్దాం. ఇదిగోండి, సేమ్ ప్యాటర్న్ లో మ్యాన్క్వీన్ కట్టినటువంటి ప్యాటర్న్ 5 కలర్స్ అండి టోటల్ గా. ఇందులో ప్యాటర్న్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఒకేలా ఉంటాయండి. ఫ్లవర్ ప్యాటర్న్ అయితే కొద్దిగా స్మాల్ చేంజెస్ తో తేడా అనేది ఉంటుంది, కానీ ఎక్కువ ఫ్లవర్ ప్యాటర్న్స్ ఉండటం వల్ల ఒకేలా కనిపిస్తుంది. నేను అందుకే శారీస్ కూడా అన్ని ఓపెన్ చేయట్లేదు, వేరియేషన్ ఎక్కువ లేదు కాబట్టి. ఇదిగోండి, ఇది చూసినట్టయితే మనం మ్యాన్ క్వీన్ కట్టినటువంటిది ఇది లాంగ్ నుంచి చూస్తే ఒకే ప్యాటర్న్ లాగా ఉంటుంది, కానీ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే మారుతుంది. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా మారుతాయి. ఈ కలర్ కాంబినేషన్ వైన్ కలర్ కి పింక్ కలర్ అండి. చూడండి, జూమ్ చేస్తున్నాము, ప్యాటర్న్ అయితే కొద్దిగా చేంజ్ అవుతుంది. ఇక కలర్ కాంబినేషన్ చూస్తున్నారు, అలాగే క్రియేషన్ కూడా నేను ఇంతకు మునుపు చెప్పినట్టుగా పళ్ళు అలాగే బ్లౌజ్ కాంట్రాస్ట్ అనేది వస్తుంది. నేను ఈ విధంగా చూపిస్తున్నప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఒక శారీకి 80 రూపాయలు, 2 శారీస్కి 110 రూపీస్, అంటే 55K మీకు డిక్రీజ్ అయిపోతుంది. ఇక మూడో శారీ నుండి అయితే ఓన్లీ 20 రూపీస్, ఆల్ ఓవర్ India shipping. ఇన్స్టాలో కూడా రీల్స్ చేస్తున్నాం అండి, మన ఇన్స్టా అకౌంట్ కూడా ఫాలో అవ్వండి. సెకండ్ కలర్ కాంబినేషన్ చూడండి, మనకి బ్లాక్ కాదు, ఎలిఫెంట్ గ్రే కాదు, రెండు కొద్దిగా డిఫరెంట్ షేడ్ అనమాట. ఇది కొత్తది, ఎల్లో కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ కాంబినేషన్ తో మనకు బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇక third colour combination maroon colour. Maroon colour కి మనకి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా 550 రూపాయలు కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. రీసెలర్స్ అయితే వీడియో కాల్ ద్వారా మీకు మినిమం 5000 అబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను కదా, హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు అండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం.
డార్క్ కలర్ మ్యాచింగ్లోనే ఇప్పుడు చూపిస్తున్నటువంటిది ఏంటంటే, ఇంతకు మునుపు మనం డార్క్ కలర్ మ్యాచింగ్లో కాంట్రాస్ట్ బార్డర్ క్రియేషన్తో వచ్చినటువంటి శారీస్ అయితే చూసాం. ఇదైతే 2D shade లాగా ఉంటుంది. ఇదిగోండి, బ్లాక్ కలర్ వచ్చింది, 2D shade లాగా ఉంటుంది. ఈ విధంగా ఈ క్రియేషన్ కూడా 2D shade కూడా బాగా వెళ్తుంది మేడం. ఇక బ్లాక్ కలర్కి యాష్ కలర్ ఇచ్చాడు, 2D shade. నేను ఒక శారీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. కలర్ మ్యాచింగ్స్ కూడా మనకి ఇందులో చాలా ఉన్నాయి. ఇది చూసినట్టయితే స్నఫ్ కలర్కి ash colour combination, second colour combination అనమాట అది. And third colour combination pista green colour combination ash. కామన్గా యాష్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మనకి శారీ కలర్ అయితే చేంజ్ అవుతుంది. మనకి 2D షేడ్లో యాష్ కలర్ అనేది కామన్గా వస్తుంది. And fourth colour combination navy blue, navy బ్లూకి ash colour combination. Fifth colour combination నెమలి పింఛం బ్లూ, గ్రీన్ అండి, sorry, ash colour combination. Sixth colour combination leaf green, leaf గ్రీన్కి యాష్ కలర్. చూస్తారు కదా, ఈ 6 కలర్ కాంబినేషన్స్ కూడా యాష్ అనేది కామన్గా వస్తుంది. మీకు ఫోటో సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ ఫోటో కేటలాగ్ చూస్తున్నారు కదా, మనకి యాష్ కలర్ ఇలా వస్తుంది. Snuff colour sari with foil print. Blouse కూడా స్నఫ్ కలర్ వచ్చేసి హ్యాండ్స్కి యాష్ షేడ్ అయితే కంటిన్యూషన్గా ఇవ్వడం జరిగింది. నేను ఒక శారీ కూడా ఓపెన్ చేస్తాను కేటలాగే కాకుండా. చూసారు కదా, శారీ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. Snuff colour, crush material, ash colour combination. ఇక పళ్ళు అయితే షార్ట్ పళ్ళు వచ్చేసింది. చూసారు కదా, ఇది షార్ట్ పళ్ళు వచ్చింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దాము. బ్లౌజ్ కూడా కలర్ కాంబినేషన్ అయితే రన్నింగ్ ఇచ్చాడు. బ్లౌజ్లో ఉన్న ప్రింట్ అయితే చేంజ్ చేశాడు. చూడండి, ఇక్కడ ఇది శారీకి సంబంధించినటువంటి ఫ్లవర్ ప్యాటర్న్, బ్లౌజ్కి సంబంధించినటువంటి ఫ్లవర్ ప్యాటర్న్ లాంగ్గా చూస్తే వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఈ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి వేరియేషన్ ఉంది. కలర్ కాంబినేషన్ మాత్రం కంటిన్యూషన్గా ఇచ్చేశాడు. 550 రూపాయలు. ఇప్పుడు చూస్తున్నటువంటి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా light colours, pastel colour matchings అండి. ఇప్పటి వరకు మనం 3 ప్యాటర్న్స్ డార్క్ కలర్ కాంబినేషన్ చూసాం. అందులో 2 contrast combination border, third pattern ash colour combination అయితే వచ్చేసింది. ఇది లైట్ కలర్ కాంబినేషన్. వీడియోలో డల్గా కనిపిస్తుందండి, కొద్దిగా ఆరెంజ్ కలర్ అయితే మనకి కొద్దిగా డార్క్గానే ఉంది, వీడియోలో అయితే లైట్గా కనిపిస్తుంది. ఈ విధంగా మనకి ఇది కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్, బార్డర్ అనేది కొద్దిగా డార్క్ చేశాడు. చెప్తున్నాను కదా, ఇది అయితే సిల్వర్ ప్యాటర్న్, ఈ సిల్వర్ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు. మనకి ఇదే ప్యాటర్న్ సిల్వర్ ఫాయిల్ ప్రింట్ కనుక వస్తే కాస్ట్ చాలా తక్కువ పడుతుంది. యాక్చువల్గా ఇది 900, మన దగ్గర హోల్సేల్ ప్రైస్ 550 రూపాయలు. మీకు ఫాయిల్ ప్రింట్తో వచ్చినటువంటి శారీ 500 రూపాయలు మార్కెట్లో ఉంది. అది మన దగ్గర 325 రూపాయలు. లాస్ట్ టైం వీడియోలో చేశాను కదా. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూసేద్దాము. Next colour combination green colour, light sea green కి మనకి డార్క్ సీ గ్రీన్ అనేది కాంట్రాస్ట్ సేమ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. చివరిలో నేను ఒక శారీ ఓపెన్ చేసి కూడా మీకు వ్యూ షేర్ చేస్తాను, ఎందుకంటే లైట్ కలర్స్ మనం ఓపెన్ చేయలేదు కదా.
పింక్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ డార్క్, సేమ్ అదే షేడ్ కొద్దిగా డార్క్ అయితే తీసుకోవడం జరుగుతుంది. లెమన్ ఎల్లో షేడ్ తీసుకున్నాడు, డార్క్ ఎల్లో అనేది బార్డర్ తీసుకున్నాడు. కానీ చాలా బాగుంటాయండి. వీడియోలో కంటే కూడా లైవ్లో చూస్తే కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి. పింక్ కలర్కి డార్క్ పింక్ కలర్. చెప్పాను కదా, శారీ పర్పసే కాదు, long frock purpose, half sari purpose కూడా బాగా తీసుకెళ్తున్నారు. కస్టమైజ్ చేయించడానికి చాలా బాగుంటాయండి. యాష్ కలర్ కాంబినేషన్కి డార్క్ సేమ్ అదే షేడ్ డార్క్ తీసుకున్నాడు. ఇక fabric అయితే చాలా బాగుంటుంది అన్ని కూడా. నేను ఇందులో ఒక శారీ ఓపెన్ చేస్తానని చెప్పాను కదా, ప్రతి ఒక్క శారీ కూడా మనకి ఒక్కొక్కటి 10 పీసెస్ అనేది ప్యాక్ పీస్ అయితే ఈ విధంగా ఉంటుంది. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఇన్స్టాలో బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అండి ఇవి కూడా. మీకు మార్కెట్ ప్రైస్ ఐడియా ఉంది. మన దగ్గర అయితే హోల్సేల్ ప్రైస్ 550 రూపాయలు. మీకు ఒకవేళ కాస్ట్ రెడ్యూస్ అయింది అని అంటే ఒక్కటే గుర్తుంచుకోండి, ఇది వీవింగ్ బ్రాసో. మీకు ఇక్కడ పాయిల్ ప్యాటర్న్ వస్తే మాత్రం రేటు తగ్గిద్దండి, అది కూడా చెప్తున్నాను. ప్యాటర్న్ ఒకేలా ఉంది, ఫోటోలు ఒకే రకంగా ఉన్నాయి అని ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి, మనకి ఈ విధంగా సిల్వర్ ప్యాటర్న్ పాయిల్ ప్రింట్తో పళ్ళు ప్యాటర్న్ తీసుకున్నాడు. ఇక బ్లౌజ్ కూడా మనకి సేమ్ సెల్ఫ్ కలర్ మ్యాచింగే తీసుకుంటాడు. ఇక వీడియోలో మనకి ప్యాటర్న్ అయితే పెద్దగా క్యాప్చర్ అవ్వట్లేదు, కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా శారీ మొత్తం ఓవరాల్ వ్యూ ఇలా వచ్చేస్తుంది మేడం. వీడియో కాల్ ద్వారా రీసెలర్స్ ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీసెస్ బండిల్స్ కూడా వచ్చినాయి మేడం. నిన్న వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టాను కదా. 10 పీసెస్ బండిలు 450 రూపీస్, 45 రూపాయలకు 1 మీటర్ మెజర్మెంట్తో వచ్చినటువంటి బెనారస్ జకార్డ్ బ్లౌజ్ బిట్లు. 5000 అబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి free shipping all over India కదా మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి weightless georgette crush material with foil print, market price 900, మన దగ్గర హోల్సేల్ ప్రైస్ 550 రూపాయలు. క్వాలిటీ చెక్ చేసుకోవచ్చండి. మన దగ్గర అన్ని కూడా హోల్సేల్ ప్రైస్లే ఉంటాయి. రీసెలర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా 5000 అబోవ్ అనేది ఈ ఒక్క ఐటమే కాదండి. నేను చెప్పాను కదా, 5000 అబోవ్ పర్చేసింగ్ చేసిన వారికి all over India free shipping అని. ఈ ఒక్క ఐటమే కాకుండా నైటీస్ కానీ, టాప్స్, శారీస్లో రకరకాల వెరైటీస్, కాటన్ శారీస్ అన్ని రకాలు కలిపి మీరు 5000 మినిమం బిల్ చేసినట్టయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. కలెక్షన్ షోరూంలో కూడా అవైలబుల్గా ఉంది. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు WhatsApp community link, WhatsApp channel link కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాం మేడం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఫాలో అవ్వండి. రీల్స్ అనేది అందులో కూడా కొన్ని ఐటమ్స్ అయితే చేస్తున్నాము. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.